హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, జగన్కు భారీ షాక్, ఎమ్మెల్యే కేతిరెడ్డి అరెస్ట్. ఈ విషయాలని తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డిపై కేసు నమోదైంది. ధర్మవరం సబ్ జైలు దగ్గర జరిగిన ఘటనలో కేతిరెడ్డితో పాటు అనుచరులపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. కాగా వైసీపీ రిమాండ్ ఖైదీలను పరామర్శించేందుకు వెళ్లిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిని శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం సబ్ జైలు వద్ద కూటమి నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో కేతిరెడ్డి కారుపైకి ఎక్కించేందుకు ఓ కార్యకర్త ప్రయత్నం చేశారు. అయితే ఆ కారును ఆపకుండా వేగంగా దూసుకెళ్లారు. దీంతో కార్యకర్త కింద పడ్డారు, స్వల్ప గాయాలయ్యాయి. ఈ ఘటనపై ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ మండిపడ్డారు. కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. జైలుకు వెళ్లే ఆలోచనలు ఉంటే కేతిరెడ్డిని త్వరలో ఆ పని చేసి చూపిస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో కేతిరెడ్డిపై కేసు నమోదు కావడం ప్రస్తుతం చర్చగా మారింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.